అందరికీ నమస్కారం. నా పేరు గీతిక. నేను భాష్యం పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది మన తెలుగువారు. సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది రైతన్నలు, భోగి మంటలు, భోగి పళ్ళు, గొబ్బెమ్మలు, అమ్మల అమృత హస్తాలతో తయారు చేసిన పిండి వంటలు, గంగిరెద్దుల ఆటలు, హరిదాసు కీర్తనలు, మరి ఇంకా చాలా. కానీ మారుతున్న సమాజంలో ఇవన్నీ కనుమరుగైపోతున్నాయి. మాలాంటి బుడ్డగాళ్ళకి చెప్పడానికి అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఉండడం లేదు. ఉన్న గడపడానికి సమయం ఉండట్లేదు. మన సంస్కృతి, సంప్రదాయాలు, ఆచారాలు తెలియపరచడానికి మా భాష్యం పాఠశాల వారు ప్రతి ప్రతి పండుగను తగ్గేదేలే అన్నట్లుగా నిర్వహిస్తూ ఉంటారు. అలా మా మిత్రులతో, ఉపాధ్యాయులతో జరుపుకోవడంలో చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే మన సంస్కృతి సంప్రదాయాల మీద అవగాహన కూడా పొందగలం. అలాగే మీరు కూడా మీ మీ ఈ పండుగను ఆనందంగా జరుపుకుంటారని కోరుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.